Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్కు ఫోన్ ట్యాపింగ్ కీలక నిందితుడు. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో A4గా ఉన్న టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకృష్ణన్ రావు కరీంనగర్కు వచ్చారు. కరీంనగర్లోని సాగర్ రావు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తన తల్లిని చూసేందుకు అనుమతి ఇవ్వాలని కోర్టును విన్నవించగా కోర్టు అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో హైదరాబాద్లోని చంచల్గూడ జైలు సిబ్బంది కట్టుదిట్టమైన భద్రత మధ్య ఆదివారం కరీంనగర్కు తీసుకువచ్చారు.
అన్న, సలీమన్న. చలో అన్న. అన్న. తిరుపతి బ్లాక్ ఉంది అన్న లోపల అంట.
ఈడేంది దేవుడా నువ్వు?
అది అందులో తీసుకొచ్చిన భూమలోనే అక్కడ నుంచి. అదే అక్కడ నుంచి. మంచి ఏటి కాలంలో తిరిగేటోళ్ళు.